ప్రభు అయిన యేసుక్రీస్తు పేరిట అందరికీ శుభములు. క్రీస్తు ప్రేమ జల్లులు అను వాక్య ధ్యాన గడియకు స్వాగతం. పాస్కా కాలంలో మూడవ ఆదివారం. యోహాను పుత్రుడు అయిన సీమోను, నీవు నన్ను ప్రేమించుచున్నావా? యోహాను సువార్త ఇరవై ఒకటో అధ్యాయం పదహారో వచనం. నీవు నన్ను ప్రేమిస్తున్నావా అంటూ ప్రభు సీమోన్ పేతురును అడుగుతున్నారు. ఒక్కసారి కాదు, మూడు సార్లు అడుగుతున్నారు. తన మీద పేతురుకి ఎంత ప్రేమ ఉందో తెలుసుకోవాలని ప్రభు ఆశ. సోదరులారా, ఇవాళ ప్రభు నిన్ను నన్ను కూడా నువ్వు నన్ను ప్రేమిస్తున్నావా అని అడుగుతున్నారు. మనం ఏమని జవాబు చెప్తాం? I love you Jesus, నేను నిన్ను ప్రేమిస్తున్నాను ప్రభు అని చెప్దామా? మరి మన ప్రేమ నిజమైనదేనా, లేక దానికి షరతులు ఏమైనా ఉన్నాయా? ఒక యువకుడికి తన గర్ల్ ఫ్రెండ్ మీద పిచ్చి ప్రేమ ఉందట. అతడు ఒక సాయంత్రం పూట ఆమెతో ఒక పార్కులో కూర్చున్నాడు. ఆమె మీద తనకు ఎంత ప్రేమ ఉందో చెప్తున్నాడు. ఆమె లేకపోతే తాను బ్రతకలేనని, ఆమె కోసం ఏమైనా చేస్తానని, ఆమె కోసం నిప్పుల్లో నడవమన్నా నడుస్తానని, ఆమె కోసం చావడానికైనా సిద్ధమని అతడు ఇలా ఎన్నెన్నో చెప్పాడు. ఇక వాళ్ళిద్దరూ విడిపోయే సమయంలో అతడు ఆమెతో అంటున్నాడు, రేపు సాయంత్రం మళ్ళీ ఇక్కడే నిన్ను కలుస్తా, వర్షం రాకపోతే అని. ఆ మాటకు నవ్వు వస్తుంది కదా. ఆమె మీద తనకు ఎంతో ప్రేమ ఉంది అని, ఆమె కోసం చావడానికైనా సిద్ధమని ఆ సాయంత్రం పూట అంతా అతడు ఎన్నెన్నో తీపి కబుర్లు ఆమెతో చెప్పాడు. కానీ చివరికి వర్షం రాకపోతే రేపు నిన్ను కలుస్తాను అన్నాడు. అదండి వాడి ప్రేమ. వర్షంలో తడిస్తే కరిగిపోయే ప్రేమ. తనకు ఏ శ్రమ కలగనంత వరకే వాడి ప్రేమ. అది షరతులతో కూడిన ప్రేమ. వ్యాపారస్తులు తమ ఉత్పత్తులను అమ్ముకోవడానికి చాలా ఆకర్షణీయమైన అడ్వర్టైజ్మెంట్స్ చేస్తారు. ఎంత ఆకర్షణీయంగా చెప్తారంటే ఆ వస్తువు కొనకపోతే మనం ఏదో కోల్పోతామని మనకు అనిపిస్తుంది. కానీ చివరిలో కండిషన్స్ అప్లై, షరతులు వర్తిస్తాయి అని వాళ్ళు మెలికి పెడతారండి. మనం కూడా ఎన్నోసార్లు అటువంటి షరతులతో కూడిన ప్రేమను ప్రదర్శించి ఉంటాం. నువ్వంటే నాకు చాలా ప్రేమ అని తీపి మాటలు చెప్తాం, కానీ కార్యాల్లో మాత్రం అది కనపడదు. నీకోసం ఏమైనా చేస్తాను అంటాం, కానీ వాళ్ళ కష్టాలు తీర్చడానికి మన చిటికెన వ్రేలు కూడా కదపం.
దేవుని విషయంలో కూడా మనం ఇలాగే ఉండి ఉంటాం. దేవా, నువ్వంటే నాకు చాలా ప్రేమ అని చెప్తాం, కానీ ఆయన మాటలు ఒక్కటి వినం, ఆయన ఆజ్ఞలు ఏది పాటించు. షరతులతో కూడిన ప్రేమ. మనం హాయిగా ఉన్నంత వరకే దేవుణ్ణి ప్రేమిస్తాం కదండి. ఇవాళ మనం చదివే సువార్త భాగంలో పేతురుకు గొప్ప పరీక్ష ఎదురైంది. ప్రభు మీద తనకు ఉన్న ప్రేమకు పరీక్ష ఎదురైంది. తాను ప్రభుని ఎంతగా ప్రేమిస్తున్నాడో రుజువు చేసుకోవాల్సిన పరీక్ష ఎదురైంది. అది అతడికి నిజంగా విష విషమ పరీక్ష. ఎందుకంటే గతంలో ఒకరోజు ప్రభు బంధింపబడి తీర్పు ఎదుర్కొంటున్న సమయంలో పేతురు ప్రేమకు మొదటిసారి పరీక్ష వచ్చింది. నువ్వు కూడా ఆయన శిష్యుల్లో ఒకడివి కాదా అన్న రూపంలో ఆ ప్రశ్న వచ్చింది. అప్పుడు పేతురు ఆ పరీక్షలో ఘోరంగా తప్పాడండి. నేను ఆయన్ని ఎరుగునే ఎరుగును అన్నాడు. ప్రభు మీద తనకు ఎంత ప్రేమ ఉందో, ఆ ప్రేమ ఎటువంటిదో ఆ రోజు పేతురుకు తెలిసి వచ్చింది. అంతా బాగున్నప్పుడు, ఆయన అద్భుత కార్యాలు చేసినప్పుడు, ప్రభు నువ్వంటే నాకు చాలా ప్రేమ అన్నాడు. వీళ్ళంతా నిన్ను వదిలిపెట్టినా నేను మాత్రం నిన్ను వదలను అన్నాడు. కానీ ఒక చిన్న ఆపద వచ్చినప్పుడు నేను ఆయనను ఎరుగనే ఎరుగును అని తప్పుకున్నాడు. ఎంత బలహీనమైన ప్రేమ, గాలికి కొట్టుకుపోయే ప్రేమ. సోదరులారా, మన విషయంలో కూడా ఇలా ఎన్నోసార్లు జరిగి ఉంటుంది. మనం సుఖంగా ఆరోగ్యంగా ఉన్నప్పుడు, మనం అడిగిందల్లా ప్రభు దయచేసినప్పుడు ఆయన్ని పొగిడి స్తుతించి ఉంటాం. ప్రభువా, నేను నిన్ను ప్రేమిస్తున్నాను అని చెప్పి ఎక్కడ లేని ప్రేమ వలకబోసి ఉంటాం. కానీ చిన్న కష్టం వచ్చినప్పుడు, మనం ప్రార్థనలో అడిగింది దొరకనప్పుడు గుడికి వెళ్ళడం మానేసి ఉంటాం, ప్రార్థన చేయడం కూడా ఆపేసి ఉంటాం. కష్టం వచ్చినప్పుడు పేతురుల దేవుడికి మన ముఖాన్ని చాటేసి ఉంటాం. ఎన్నిసార్లు అలా జరిగిందో ఒకసారి జ్ఞాపకం చేసుకోండి. సోదరులారా, ప్రభు మీద మనకున్నది షరతులతో కూడిన ప్రేమేనా? ఒకసారి పరీక్షించుకోవాలి. ఉత్థానమైన ప్రభువు తిబేరియా సరస్సు తీరంలో తన శిష్యులకు అగిపించారు. ఆ సమయంలో ప్రభు పేతురుతో వ్యక్తిగతంగా మాట్లాడారండి. మిగిలిన వాళ్లతో కాకుండా పేతురుతోనే ప్రభు మాట్లాడారు. కారణం, అతడు తన ప్రథమ శిష్యుడు, మిగిలిన శిష్యులకు నాయకుడు. అసలు ప్రభు ఎటువంటి పేతురును నా తన శిష్యుల మీద నాయకుడిగా నియమించారో చూడండి. పేతురు వృత్తిరీత్యా జాలరి, చేపలు పట్టేవాడు. అంటే అతడు ఎప్పుడూ పడవలోనూ ఉంటాడు లేదా నీళ్ళల్లోనూ ఉంటాడు, వల పట్టుకుని ఉంటాడు లేదా గాలం పట్టుకుని చేపల కోసం వెతుకుతూ ఉంటాడు. ఇక అతని స్వభావం కూడా అతని వృత్తిలాగే ఉండేది. ఒక నీటి అల ఎప్పుడూ ఎలా కదులుతూ ఉంటుందో అతని విశ్వాసం కూడా స్థిరంగా ఉండేది కాదు.
ఒక పడవ గాలి వీచిన దిక్కుకు ఎలా కదిలిపోయేదో అతని నిర్ణయాలు కూడా పరిస్థితుల ప్రభావంలో కొట్టుకుపోయేవి. అయినా ప్రభు అతన్ని దైవరాజ్యం కోసం చేపలు పట్టేవాడిగా ఎన్నుకున్నారు. అందరి మీద నాయకుడిగా కూడా చేశారు. ఎందుకో తెలుసా? అతడు ఒక చేపలాగా దేవుని కృపా కారుణ్యం అన్న జలాల్లో జీవాన్ని వెతకాలి అని, వేరే చేపలను ఆ జీవంలోనికి నడిపించుకుని రావాలి అని. అతడు ఒక వలలాగా దేవుని బిడ్డలను ప్రోగు చేసి దేవుని గృహంలో చేర్చాలి అని ప్రభు అతన్ని ఎన్నుకున్నాడు. ఒక పడవలాగా ఒడ్డునే కట్టివేయబడకుండా సువార్త సరస్సు లోతులకు వెళ్ళడానికి అతడు సర్వదా సిద్ధంగా ఉండాలని ప్రభు అతన్ని నాయకుడిగా నియమించాడు. సోదరులారా, ప్రభు మనల్ని పిలుచుకున్నప్పుడు ఆయన ఉద్దేశాలు కూడా ఇవే, మనం ఆయన కోసం జీవించాలి అని. కానీ మనం అనేక సార్లు ప్రభువును నిరాశపరిచాం. ప్రభు సేవ చేయాలని, దైవరాజ్యం కోసం కష్టపడాలని పేతురులో చాలా తపన ఉంది. కాకపోతే స్వభావానుసారం తన ఉద్రేకాలకు ఉద్వేగాలకు అతడు లొంగిపోయి చంచలంగా అస్థిరమైన వాడుగా అయ్యాడు. అతడు ప్రభువును ఎరుగనను మూడు సార్లు బొంకడానికి కూడా కారణం ఇదే. అయినా ఎంత జరిగినా ప్రభు అతని పట్ల కారుణ్యం చూపించారండి. తన ప్రేమతో అతన్ని స్వస్థపరిచారు, అతని బలహీనతను బాగు చేశారు. అదే మన ప్రభువులో ఉన్న గొప్పతనం. మనం ఆయనకు ద్రోహం చేసినప్పటికీ ఆయన మనల్ని ప్రేమించటం మానడండి. సోదరులారా, ఒక్కసారి వెనక్కి తిరిగి చూసుకుంటే మన జీవితాలు కూడా అనేక సార్లు పేతురు గారి జీవితంలాగే ఉండి ఉంటాయి. దేవుడికిచ్చిన మాట నిలబెట్టుకోవడంలో మనలో ఊగిసలాట. ప్రభువా, ఈరోజు నీకు సాక్షిగా జీవిస్తానని చెప్తాం, కానీ బైక్ మీద వెళుతున్నప్పుడు ఎవరైనా అడ్డం వస్తే వాళ్ళ మీద అరుస్తాం. ప్రభువా, ఇవాళ నేను నిజాయితీగా జీవిస్తాను అని ప్రభువుకు మాట ఇచ్చి ఇంటి నుండి బయటకు బయలుదేరుతాం. కానీ ఏమండి, నిన్న ఆరాధనకు చర్చికి రాలేదేంటి అని ఎవరైనా అడిగితే నాకు జ్వరం వచ్చి పడుకున్నానని ఠక్కున అబద్ధం చెప్పేస్తాం. కానీ వాస్తవంగా నిన్న సినిమాకి వెళ్ళుంటాం. అయినా ప్రభు పేతురును వదిలిపెట్టనట్లే మనల్ని కూడా వదిలిపెట్టడం లేదండి. మన కోసం మనల్ని వెతుక్కుంటూ ఆయన మన వెనకే వస్తున్నారు. ఒక మంచి కాపరిలాగా తప్పిపోయిన గొర్రెలమై ఉన్న మనల్ని వెతుక్కుంటూ వస్తున్నారు. ఒక కుమ్మరిలాగా ఆకారం కోల్పోయిన కుండలమై ఉన్న మనకు మళ్ళీ మంచి ఆకారాన్ని ఇవ్వడానికి వస్తున్నారు. ఒక పరమ వైద్యుడిలాగా రోగాల పాలైన మనల్ని స్వస్థపరచడానికి ఆయన వస్తున్నారు. అయితే ప్రభువు పేతురుని అడిగినట్లే మనల్ని కూడా ఈ ప్రశ్న అడుగుతారండి, నువ్వు నన్ను ప్రేమిస్తున్నావా అని.
మన మీద నమ్మకంతో అడుగుతారండి. దానికి ఏమని జవాబిద్దాం? ఎలా జవాబిద్దాం? నేను నిన్ను ప్రేమిస్తున్నాను ప్రభువా అంటూ వెంటనే ఆవేశంతోనో ఉద్వేగంతోనో కూడిన జవాబు ఇవ్వడం కాదు, లేదా అలవాటు ప్రకారమో లేదా ఏదో మొహమాటానికో జవాబు ఇవ్వటం కాదండి. ఆ జవాబు మన మనసులోంచి రావాలి, మన అంతరంగం నుండి రావాలి. మన బలహీనతలను మన వైఫల్యాలను గుర్తుంచుకుని మనం జవాబు చెప్పాలి. అయితే గతంలో మనం ద్రోహం చేసాం కాబట్టి కృంగిపోకూడదండి. ప్రభు మంచితనం మీద, ఆయన కారుణ్యం మీద, ఆయన క్షమ మీద నమ్మకంతో మనం జవాబు ఇవ్వాలి. మనం తప్పులు చేసినప్పటికీ ఆయన మనల్ని ప్రేమిస్తారు, మనల్ని అంగీకరిస్తారు అన్న నమ్మకంతో మనం జవాబు చెప్పాలి. ఆయన కాకపోతే మనల్ని ఎవరు అర్థం చేసుకుంటారు? ఆయన కాకుంటే మనల్ని ఎవరు ప్రేమిస్తారు, ఎవరు క్షమిస్తారు? కాబట్టి ధైర్యంగా ప్రభువుకు జవాబిద్దాం, పేతురులాగా జవాబిద్దాం. ప్రభు, నేను నిన్ను ప్రేమిస్తున్నాను, నీకంతా తెలుసు, నా బలహీనతలు నీకు తెలుసు, నా వైఫల్యాలు నీకు తెలుసు, నేను చేసిన ద్రోహం నీకు తెలుసు, అయినా ప్రభు నేను నిన్ను ప్రేమిస్తున్నాను. నీ క్షమను నీ కారుణ్యాన్ని నా మీద కురిపించు. నేను మారడానికి, నీకు నమ్మకస్తుడిగా ఉండడానికి, మనస్ఫూర్తిగా నిన్ను ప్రేమించడానికి నాకు శక్తిని ఇవ్వు ప్రభువా అంటూ ప్రభువును వేడుకుందాం. సోదరులారా, ప్రభు మీద మనకున్న ప్రేమ షరతులతో కూడినది కాదు కదా. కానీ ఆయన మన మీద చూపించిన ప్రేమ ఏ షరతులు లేని ప్రేమ అండి. మన కోసం మరణించిన ప్రేమ, తన రక్తాన్ని కార్చిన ప్రేమ, సిలువలో కలువరి మీద వ్రేలాడిన షరతులు లేని ప్రేమ. మరి మన ప్రేమను ఒకసారి పరీక్షించుకుందాం. ప్రభు కృప సదా మనకు తోడైండునుగాక. ఆమెన్.